Amaravati లో అభివృద్ధి జరగలేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ఎంపీ నందిగం సురేష్ గారు Telugu Desam పార్టీ హయాంలో జరగలేదని చెప్పేసి ఈరోజు మాట్లాడడం జరిగింది. Amaravati లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి, Amaravati ని రాజధానిగా ప్రకటించినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి కాలంలో శాసనసభని, శాసనమండలిని, హైకోర్టుని, మంత్రుల, MLA ల, ఎమ్మెల్సీల ఇళ్ల సముదాయాన్ని దాదాపు 6,000 మందికి పేదలకి పూర్తి అయిన గృహాలు, రోడ్లు, విద్యాలయాలు, ఆసుపత్రులు, పార్కులు చంద్రబాబు నాయుడు గారి కాలంలో అభివృద్ధి చేస్తే 2.5 సంవత్సర కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Amaravati ని రాజధానిగా అసెంబ్లీలో స్వాగతించిన Jagan Reddy ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేదు, Amaravati రాజధాని నాకు సమ్మతమే అని చెప్పినటువంటి Jagan Reddy అప్పట్లో అన్ని రాజకీయ పార్టీలు స్వాగతిస్తే Amaravati ప్రాంతం రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత శంకుస్థాపన చేసిన రోజు నుంచి Amaravati ప్రాంతం మీద విషం చిమ్ముతూనే ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అప్పట్లో అరటి తోటలు తగలబెట్టేసి Telugu Desam ప్రభుత్వం మీద నిందలు వేసినటువంటి వైనం దగ్గర నుంచి ఈ రోజు వరకు Amaravati లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పేసి సిట్, సిఐడి, మంత్రివర్గ ఉపసంఘం అనేక కమిటీలేసి అనేక సార్లు విచారణకు రైతుల్ని పిలిపించి దళిత రైతుల్ని మోసం చేశారని చెప్పేసి సిఐడి అధికారులు దళిత రైతుల్ని పిలిపించి విచారిస్తే చంద్రబాబు నాయుడు గారు భూములు మేము స్వచ్ఛందంగా ఇచ్చాము, మమ్మల్ని ఎవరు బెదిరించలేదు, మేము నష్టపోలేదని చెప్పేసి అనేక సార్లు సిఐడి అధికారుల దగ్గర దళిత రైతులు సాక్ష్యం ఇవ్వడం జరిగింది. భారతదేశంలో పరిశ్రమల కోసమైనా లేదా రాజధానుల కోసమైనా భూ సమీకరణ జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో భూములు సమీకరించబడ్డాయి. భూసేకరణకి సమీకరణకి చాలా తేడా ఉంటుంది. ఇంత అభివృద్ధి చేసినటువంటి Amaravati ప్రాంతాన్ని అభివృద్ధి జరగలేదు చంద్రబాబు గారి కాలంలో అని చెప్పేసి నందిగం సురేష్ గారు మాట్లాడడం, నందిగం సురేష్ గారు తన ఇంటికి పోయేటువంటి రహదారి కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్మించిందే. ఈరోజు మంత్రివర్గ సమావేశం పెట్టుకుంటున్నటువంటి సచివాలయం కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్మించిందే. చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి నిర్మాణాల్లో ఉంటూ ఎటువంటి అభివృద్ధి జరగలేదని చెప్పేసి మాట్లాడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సిగ్గనిపించలేదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 3 రాజధానుల ప్రకటనతో 2.5 సంవత్సర కాలంలో Amaravati ప్రాంతం కానీ, విశాఖ ప్రాంతం కానీ, కర్నూలులో కానీ 3 ఇటుకలు పెట్టినటువంటి సందర్భం ఉంది అని చెప్పి నేను సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. కేవలం చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మాణం జరిగితే, నిర్మాణం పూర్తి అవుతే చరిత్రలో చరిత్రకారుడిగా మిగిలిపోతాడు. ఆ చరిత్రను చంద్రబాబుకు దూరం చేయాలనే ఒక కుట్ర ద్వారా చేస్తున్నటువంటి నిర్ణయాలు తప్ప ఇతిహాసాల్లో, పురాణాల్లో రాజధాని నిర్మాణం యుగ పురుషులకు, చరిత్రకారులకే సాధ్యం. రాక్షస సంతతికి చెందినటువంటి వాళ్ళకి రాజధాని అప్పట్లో రాజధాని నిర్మాణం చేసేటప్పుడు కూడా కాలకేయుల్లో అడ్డం పడేవాళ్ళు. ఈరోజు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి దక్కనటువంటి అవకాశం, Amaravati ని రాజధానిగా నిర్మించేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి దక్కితే అక్కడి ప్రాంత ప్రజలు స్వచ్ఛందంగా, అందులో ఎస్సీ ఎస్టీ బీసీ రైతులే అధికంగా ఉన్నారు, తర్వాత రెడ్లు, తర్వాత కమ్మ. కేవలం ఇది Amaravati కాదు, కమ్మరావతి, ఇది కమ్మల రాజధాని అని చెప్పేసి ఒక కులం మీద విషం చిమ్ముతూ అధిక శాతం భూములు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ రైతుల్ని, బీసీల్ని, రెడ్లని కాదని చెప్పేసి ఒక కులం మీద ఒక పద్ధతి ప్రకారం కుట్ర చేస్తూ ఈరోజు వరకు దాదాపు 129, 130 మంది రైతులు, రైతు కూలీలు Amaravati రాజధాని కోసం మరణించినటువంటి సందర్భం. అనేక మంది మీద అక్రమ కేసులున్న మహిళలు శాంతియుతంగా Amaravati కోసం ఉద్యమం చేస్తూ ఉంటే నందిగం సురేష్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడడం, బషీరాబాగులో రైతుల మీద కాల్పులు జరిపించాడని చెప్పి మాట్లాడుతున్నటువంటి నందిగం సురేష్ గారు ముదిగొండలో దాదాపు 9 మంది దళిత బీసీ రైతుల్ని కాల్పులు జరిపించినటువంటి రాజశేఖర రెడ్డి చరిత్రని కొంచెం తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దళిత రైతుల అసైన్డ్ భూములకి హక్కు కల్పిస్తూ 41 జీవోని తీసుకొచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. దళితులకి, దళిత రైతులకి, నిరుపేద దళితుల సంక్షేమానికి చంద్రబాబు నాయుడు గారి కాలంలో అధిక బడ్జెట్ని కేటాయించి దళితులు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఓట్ల కోసం దళితుల్ని ఉపయోగించుకొని ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీల్ని అణిచివేసేందుకు దళితుల రక్షణ కోసం ఉన్నటువంటి చట్టాలని ఉపయోగిస్తూ ఉంటే, ఈరోజు దళిత సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తే జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి కాదు. దళితుల కోసం, దళితుల అభ్యున్నతి కోసం, దళితుల సంక్షేమం కోసం కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నందిగం సురేష్ గారి దృష్టిలో ఎట్లా దళిత ద్రోహి అవుతాడని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. ఈరోజు వేల మంది విద్యార్థులు విదేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ ఓవర్సీస్ పథకం ద్వారా, విద్యోన్నతి పథకం ద్వారా ఇతర దేశాల్లో విద్యను అభ్యసిస్తూ ఉంటే ఆ పథకాన్ని పూర్తిగా ఈరోజు నిర్వీర్యం చేస్తే వందల మంది దళిత గిరిజన విద్యార్థులు విదేశాల్లో ఈరోజు ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. విద్యను అభ్యసించడానికి, ఉన్నత విద్యను అభ్యసించడానికి, నాణ్యమైన విద్యను అభ్యసించడానికి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని చెప్పేసి నిరుపేద దళిత గిరిజనులు బాగా చదివే పిల్లల్ని ఇతర కార్పొరేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ కాలేజీల్లో చదివించడానికి స్కీములు పెడితే ఆ స్కీముని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేయడం వల్ల దాదాపు 1,00,000 మంది దళిత గిరిజన విద్యార్థులు ఈరోజు రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ దళిత సంక్షేమం ఉంది? కార్పొరేషన్ ద్వారా ఆర్థిక అభివృద్ధి ఉందా? ఎస్సీ ఎస్టీ సప్లాన్ ద్వారా దళిత గిరిజన వాడలు ఏమైనా అభివృద్ధి చెందుతూ ఉన్నాయా? దళిత సంక్షేమం పూర్తిగా నిర్వీర్యం చేశారు. దళితుల అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేయడమే కాకుండా భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కూడా ఈరోజు హరించే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లక్ష్యాన్ని పూర్తిగా నిరుపయోగం చేసే విధంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన దళిత ద్రోహి. నందిగం సురేష్ గారు, వేల మందికి మా దళితులు సొంతిళ్లలో ఉండకూడదా అని చెప్పి చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు నిజంగా దళితుల పట్ల లేదా పేద ప్రజల పక్షాన మీకు చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి 13 జిల్లాల్లో టిడ్కో ఇళ్ళని ఈరోజు పేదలకు ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన ఇల్లు ఇవ్వరు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ నిరుపేద దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి దాదాపు 6,000 ఎకరాల్ని లాక్కున్న మీరు సెంటు ఇంటి స్థలం మీద లేదా మీరు కట్టించేటువంటి నాసిరకమైనటువంటి ఇళ్ల మీద మీరు మాట్లాడే నైతిక హక్కు ఉన్నప్పుడు వేల ఇళ్ళు నిర్మించి వేల ఎకరాల భూములకి దళితుల్ని యజమాని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దళిత ద్రోహి అవుతాడని చెప్పి నేను నందిగం సురేష్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా.
ఈరోజు Amaravati బహుజన రాజధాని. మీరు ఎంత ప్రచారం చేసినా అక్కడ కమ్మలు అధికంగా ఉన్నారని చెప్పేసి ఒక కుట్ర చేయాలని చూసినా రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో భారతదేశంలో ఎక్కడా కూడా రాజధాని లేదు. రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడు దళితుడు ప్రోటోకాల్ కింద వచ్చేటువంటి 6 నియోజకవర్గాల్లో దళితుల నియోజకవర్గాల్లో ఉన్న రాజధాని బహుజన రాజధాని, అది కమ్మ రాజధాని కాదు. మీరు చేసేటువంటి అసత్య ప్రచారాలు ఈరోజు ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. అభివృద్ధి వికేంద్రీకరణను ప్రజలు కోరుకుంటున్నారు తప్ప పాలనా వికేంద్రీకరణను కాదు. Amaravati రాజధానిగా ఉన్నప్పుడు 13 జిల్లాలని సమాంతరంగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. దాదాపు 15 అత్యున్నత పరిశ్రమలు వస్తే Uttarandhra రాయలసీమ జిల్లాల్లోనే 12 పరిశ్రమలు, భారీ పరిశ్రమలు పెట్టినటువంటి చరిత్ర. అభివృద్ధి పరిశ్రమల ద్వారా తీసుకొచ్చి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి సందర్భం. ఈరోజు రాజధాని నిర్మాణం మీ చేత కాదు, పరిశ్రమల్ని తీసుకొచ్చేటువంటి చరిత్ర ఫేస్ వాల్యూ మీకు లేదు. మీరు ఎగతాళిగా చంద్రబాబు నాయుడు గారి మొహాన్ని చూసి, చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూని చూసి పరిశ్రమలు వస్తాయని చెప్పేసి మాట్లాడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి విషపు నవ్వును చూసి, జగన్మోహన్ రెడ్డి పాస్టర్ వేషాలను చూసి పరిశ్రమలు వస్తున్నాయా అని చెప్పి, ఫేస్ వాల్యూ అంటే ఒక వ్యక్తికి ఉన్నటువంటి విలువ. ఫేస్ వాల్యూ అంటే అతన్ని నమ్మి వేల ఎకరాలు భూములు ఇచ్చారు, అతన్ని నమ్మి కియా లాంటి పరిశ్రమలు వచ్చాయి, అతన్ని నమ్మి విదేశీ పెట్టుబడులు వేల కోట్లు వచ్చాయి. అది ఫేస్ వాల్యూ. నందిగం సురేష్ గారు ఫేర్ అండ్ లవ్లీ వేసుకొని విషపు నవ్వుతూ ఫేర్ అండ్ లవ్లీ వేసుకున్నంత మాత్రాన ఫేస్ వాల్యూ అంటే గ్లామర్ కాదు నందిగం సురేష్ గారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టి 13 జిల్లాల్ని సమాంతరంగా అభివృద్ధికి కృషి చేశాడు. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2.5 సంవత్సర కాలంలో మీరు చెప్పుకోదగ్గ భారీ పరిశ్రమలు మీ మొహాలకు ఎలా రావు? చిన్న తరహా పరిశ్రమలైనా తెచ్చారా? ఒక 500 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిశ్రమలు తెచ్చారా? మీకు చిత్తశుద్ధి ఉంది ఈ రాష్ట్రం పట్ల? వేల ఎకరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల ఎకరాల్ని స్వాధీనం చేసుకున్న అక్రమంగా విశాఖపట్నంలో ఈరోజు రాజధాని అని ఆ భూముల్ని దక్కించుకునేటువంటి కుట్ర తప్ప విశాఖపట్నం అభివృద్ధి కోసం మీకు చిత్తశుద్ధి ఉందా? ఆ రోజు దాదాపు 213 గ్రామాల్ని బాస్కెట్ తవ్వకాలతో గిరిజన గూడేల జీవన విధానాన్ని నాశనం చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి వారసత్వంతో ఈ రోజు కూడా ఈ రోజుకి అక్కడ బాస్కెట్ తవ్వకాలతో గిరిజనులకి ఆ ప్రాంత ప్రజల్ని ఇబ్బంది పెట్టి ధనార్జనే అక్రమార్జనే ధ్యేయంగా వ్యవహరించడానికి తప్ప విశాఖ పట్ల Uttarandhra పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటి?
ఈరోజు దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు, రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు, పేద ప్రజల పట్ల మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని ఒక్క రూపాయి కూడా మీరు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని ఖర్చు పెట్టకుండా చట్టం ఉన్నప్పటికీ చట్టాన్ని ధిక్కరిస్తూ ఇతర పథకాలకి మళ్ళిస్తూ ఉన్నారే. మీకు చిత్తశుద్ధి ఉంది ఆ దళితుల అభివృద్ధి పట్ల, దళిత వాడల అభివృద్ధి పట్ల? రండి బహిరంగ చర్చకు. చంద్రబాబు నాయుడు గారి కాలంలో 5 సంవత్సరాల దళిత సంక్షేమం మీద, మీ 2.5 సంవత్సరాల పాలనలో దళిత సంక్షేమం మీద, ఈరోజు Amaravati ప్రాంతంలో భూములు సమీకరించి Amaravati ప్రాంతంలో రాజధాని నిర్మాణం పూర్తి అవుతే పరిశ్రమలు వచ్చే పరిశ్రమలు కానీ లేదా ఇతర సదుపాయాలు కానీ రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది. అదేందో ఏ రాష్ట్ర పౌరుడైనా నా రాజధాని ఇదని ధైర్యంగా గర్వంగా చెప్పుకుంటారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని మీద విష ప్రచారము, విషం చిమ్మడము, అది శ్మశానం అనడము, లేదా అక్కడ పశువులు తిరుగుతాయని చెప్పడము. ఎస్, నిజంగానే పశువులు తిరుగుతాయి 2 సంవత్సరాల కాలంలో. మీరు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు సిగ్గుండాల అక్కడ పశువులు తిరుగుతాయని చెప్పినటువంటి మంత్రులు ఈరోజు పశువుల రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు. మీకు అక్కడ తప్ప మీకు ఎక్కడ గతి లేదు. మీ కార్యకలాపాలు జరపడానికి కానీ, మీ క్యాబినెట్ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం కానీ, మీరు నిర్ణయాలు తీసుకోవాలన్నా, మీ పరిపాలన జరగాలన్నా మీకు దిక్కదే. మీకు దిక్కులేని మొహాలకి ఇంకెక్కడ ఉంటుంది దిక్కు? చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి నిర్మాణం మీరు చెరిపేస్తే చెరిగిపోయేది కాదు, అది చరిత్ర. మీ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కాదు మీరు చింపి చెత్తబుట్టిలేస్తే ప్రజలు మర్చిపోవడానికి. రాజధాని నిర్మాణం ఒక చరిత్ర, అది యుగ పురుషులకే సాధ్యం, చరిత్రకారులకే సాధ్యం, మీలాంటి చరిత్రహీనులకి కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు శాంతియుతంగా భారతదేశంలో ఏ ఉద్యమం కూడా హింస చోటు చేసుకోకుండా దాదాపు 600 రోజులు ఈరోజు దళిత రైతులు కావచ్చు, బీసీ రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యంగా ఈరోజు ఉద్యమిస్తూ ఉంటే పోలీసుల చేత అడుగడుగున అణిచివేస్తూ అవమానిస్తున్న ఈ రాష్ట్రం కోసం నిలబడ్డటువంటి Amaravati రైతుల యొక్క త్యాగాలకు సెల్యూట్ చేయాల్సింది పోయి పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి అంచెలంచెలుగా మహిళల్ని అవమానపరుస్తున్న, ఉద్యమకారుల్ని అవమానపరుస్తున్న, ఈ రాష్ట్రం కోసం 600 రోజులు నిలబడి త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారుల్ని గుర్తించాల్సింది పోయి, గౌరవించాల్సింది పోయి హింసిస్తారా?
ఈరోజు నందిగం సురేష్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు, దళిత ద్రోహి అని మాట్లాడేటప్పుడు ఒకసారి చరిత్ర తెలుసుకోండి. ఈ 2.5 సంవత్సర కాలంలో మీరేం చేశారు, 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి సంక్షేమ పాలన జరిగిందనేది మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఎస్ఎస్టీ సప్లా నిధులు ఎన్ని వేల కోట్లు 5 సంవత్సరాల కాలంలో మేము ఖర్చు పెట్టాము, 2.5 సంవత్సరాల కాలంలో మీరు పెట్టిన ఖర్చు ఎంత, కార్పొరేషన్లకు మీరు పెట్టిన బడ్జెట్ ఎంత, మేము పెట్టిన బడ్జెట్ ఎంత, దళిత నిరుద్యోగ యువతి యువకులకు మేము కల్పించినటువంటి అవకాశాలు, ఈరోజు మీరు కల్పిస్తున్నటువంటి అవకాశాలు, చరిత్ర తెలుసుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.